Hi guys, welcome to new video. ఈ రోజు అయితే రివ్యూ చేయడానికి తీసుకుని వచ్చింది TVS Jupiter 125 cc. ఈ వెహికల్ ని పర్టికులర్ గా ఈ రోజు ఎందుకు రివ్యూ చేస్తున్నామంటే, ఈ వెహికల్ లో ఉండే పర్ఫార్మెన్స్, స్పెసిఫికేషన్స్, నెక్స్ట్ మనకి దీంట్లో ఉండే మైలేజ్ బాగా అయితే అట్రాక్టివ్ గా అనిపిస్తున్నాయి. దీంట్లో బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దీంట్లో 110 సీసీని కూడా మనం రివ్యూ చేసాం. ఇప్పుడైతే 125 సీసీని కూడా రివ్యూ చేసి 2025 model TVS Jupiter ఎలాగుందో ఫుల్ గా డిస్కస్ చేద్దాం. స్పెసిఫికేషన్స్, అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, ఓవరాల్ గా మైలేజ్ ఎంత వస్తుంది, పర్ఫార్మెన్స్ పరంగా ఎలాగుంది, మొత్తం కూడా ఈ రోజు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ గా ఈ వెహికల్ లోని స్పెసిఫికేషన్ కోసం మాట్లాడితే, ఈ వెహికల్ లో సీసీ వచ్చేసరికి 125 cc, but 124.8 cc అయితే ఈ వెహికల్ లో ఉంది. దీంట్లో ఇంజిన్ వచ్చేసరికి మనకి single cylinder 4 stroke air cooled engine అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో సిలిండర్ వచ్చేసరికి సింగిల్ సిలిండర్ అయితే ఉంది. మాక్సిమం పవర్ వచ్చేసరికి 8.15 PS, 6500 RPM అయితే దీంట్లో ఉంది. మాక్సిమం టార్క్ వచ్చేసరికి 10.5 Newton meter, 4500 RPM అయితే దీంట్లో ఉంది. వచ్చేసరికి మనకి ఫ్రంట్ డిస్క్ ను బ్యాక్ డ్రమ్ అయితే వేరియంట్ ఉంది. ఇది ఓవరాల్ గా ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి 5.1 లీటర్. మనం ఈ వెహికల్ కి ఫ్రంట్ నుండి ఏటేటి ఉన్నాయో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ గా వచ్చేసరికి ఫ్రంట్ అయితే మనకి ఎల్ఈడి ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే మనకి టీవీఎస్ లోగో కూడా ప్రొవైడ్ చేశారు. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే మనకి సైడ్ ఇండికేటర్స్ కూడా ఉన్నాయి. ఫ్రంట్ సస్పెన్షన్ వచ్చేసరికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గా మనం టైర్ కోసం చూస్తే ఇక్కడ 90/90 12 ఇంచ్ టైర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి అలాయ్ వీల్ తోనే మనకి అవైలబుల్ లో ఉంది. దీని ఓవరాల్ గా చూసుకుంటే 304 mm అయితే వీల్ బేస్ అయితే ఉంది. నెక్స్ట్ మనం ఇలా సైడ్ కి వస్తే సైడ్ కూడా మనకి డిస్క్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ డిస్క్ ఉండడం కూడా బ్రేక్ అయితే చాలా బాగా ఉంది దీంట్లోని. మనం ఈ సైడ్ చూసుకుంటే ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఫ్యూయల్ ట్యాంక్ నీకు TVS 110 CC కూడా ఇక్కడే ఉంటుంది, 125 సీసీ కూడా ఇక్కడే ఉంటుంది. ఫ్యూయల్ ట్యాంక్ అయితే డిక్కీలో అయితే ప్రొవైడ్ చేయలేదు. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ లెగ్ స్పేస్ కూడా చాలా బాగే ఉంది. లెగ్ స్పేస్ పరంగా కూడా చాలా కంఫర్ట్ గానే ఉంది. ఈ సైడ్ అయితే మనకి మొబైల్ హోల్డర్ పెట్టుకోవడానికి కూడా మొబైల్ కి స్పేస్ అయితే ఉన్నది. లోని మనం చూసుకుంటే ఇక్కడ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే 163 mm అయితే గ్రౌండ్ క్లియరెన్స్ ఉంది. ఈ 163 గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగా సరిపోతుంది. దీంట్లో మనకి సైడ్ స్టాండ్ ఉంది, సెంటర్ స్టాండ్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మనం ఇక్కడ సైడ్ చూసుకుంటే ఫుట్ రెస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ లేడీ ఫుట్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదే కాకుండా మనం ఇంజన్ కోసం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇంజన్ కూడా చాలా బాగా ఉంది. దీంట్లో సివిటి గేర్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బాక్స్ వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీంట్లో ఫ్యూయల్ ఎఫిషియన్సీ కూడా బాగా తగ్గుతుంది. నెక్స్ట్ మనం ఇలా సైడ్ చూసుకున్నా కూడా ఇక్కడ TVS Jupiter 120 cc అని ఒక బ్యాడ్జింగ్ అయితే మనకు కనబడుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ grab rail, back side gripper కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బ్యాక్ సైడ్ టీవీఎస్ బ్యాడ్జింగ్ కూడా ఉంది. ఈ సైడ్ కూడా మనకి టైల్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇండికేటర్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
బ్యాక్ సైడ్ ఇలా సైడ్ నుంచి చూసుకున్నా కూడా ఇక్కడ కూడా టీవీఎస్ బ్యాడ్జింగ్ ఉంది. ఇక్కడ సైలెన్సర్ విత్ గార్డ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనం ఈ వెహికల్ కి బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కోసం మాట్లాడితే అడ్జస్టబుల్ రేర్ షాక్ సస్పెన్షన్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఇదే కాకుండా బ్యాక్ వీల్ డైమెన్షన్ కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకే డైమెన్షన్స్ అయితే ఉన్నాయి. 90/90 12 ఇంచ్ టైర్ అయితే ప్రొవైడ్ చేశారు. 304 mm wheel size అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా మనకి రిస్ట్ ఏదైతే ఫుట్ రెస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గా చూసుకున్నా కూడా వెహికల్ కి అయితే చాలా స్పేస్ కూడా ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బూట్ స్పేస్ ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనకు ఫోన్ ఏమైనా ఫోన్ క్యారీ చేసుకోవడానికి ఇక్కడ ఒక స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. వాటర్ బాటిల్ కానీ ఏవైనా కూడా. ఒకసారి అయితే నీకు డిక్కీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డిక్కీ చూసారు కదా, చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఆల్రెడీ బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. పెట్రోల్ ట్యాంక్ లేకపోవడం వల్ల 33 లీటర్స్ బూట్ స్పేస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీని వల్ల కూడా మనకు స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మనం ఏమైనా ఎక్కువగా క్యారీ చేసుకోవడానికి ఇది అయితే బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకి సీట్ కూడా చాలా పెద్ద ఉండడం వల్ల ముగ్గురికి కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఇది కుషన్ కూడా ప్రొవైడ్ చేశారు, వెనకాల కూర్చున్న వాళ్ళకి కంఫర్ట్ గా డ్రైవింగ్ చేయడానికి కూడా. ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ కూడా ఇక్కడైతే మనకు ప్రొవైడ్ చేశారు. ఫ్యూయల్ ట్యాంక్ అయితే 5.1 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే కీ అయితే ఆన్ చేసి చూద్దాం ఒకసారి మనం. కీ అయితే ఆన్ చేయగానే ఇక్కడ అయితే డిస్ప్లే చూస్తున్నారు కదా, డిస్ప్లే అయితే చాలా బాగా ఇచ్చారు మనకి. ఓవరాల్ గా ఇక్కడైతే ఇక్కడ ఇండికేటర్స్ కి మనకి ప్రొవైడ్ చేసే విధంగా, ఇక్కడైతే స్పీడ్ మెయింటైన్ చేసే విధంగా అన్ని కూడా వీటిలో ప్రొవైడ్ చేశారు. ఇవే కాకుండా ఫ్యూయల్ కెపాసిటీని ఇక్కడైతే మనం క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ మనకి ఈకో మోడ్ అండ్ పవర్ కి ఎంత మనం తిరిగామో కూడా ఇక్కడ క్లియర్ గా డిస్ప్లే ఉంటది. నెక్స్ట్ మనకి దీంట్లో అడ్వాంటేజ్ కన్నా మనకి టైము, ఈరోజు డేటు ఏమంతా కూడా క్లియర్ గా చూపిస్తుంది. ఈ పరంగా స్టాండ్ ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. స్టాండ్ తీయగానే మనకి క్లియర్ గా అయితే చాలా సౌండ్ వినబడుతుంది. ఒకసారి క్లియర్ గా వినండి. మనం స్టాండ్ వేయగానే వెంటనే సౌండ్ అయితే ఆఫ్ అయిపోయింది. ఇక్కడైతే మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ లైట్స్ అయితే స్విచ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదే కాకుండా ఇండికేటర్ స్విచ్. నెక్స్ట్ మనం హార్న్ చూద్దాం. హార్న్ అయితే చాలా వైడ్ గా ఉంది. హార్న్ కూడా ఇంజిన్ కిల్ స్విచ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తే మనకి హజార్న్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చాలా బాగా అనిపించింది వెహికల్ పరంగా చూసుకుంటే. వెహికల్ ని స్టార్ట్ చేసే స్విచ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇవైతే ఓవరాల్ గానే వీటిలో ఉండే ఇవన్నీ ఇక్కడ డిస్ప్లేలో మోడ్స్ మోడ్ను నెక్స్ట్ సెట్ చేసుకునేవి కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇదే కాకుండా మనకి ఇక్కడ ఛార్జింగ్ పోర్టల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఎప్పుడైనా మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా. నెక్స్ట్ మనం ఒకసారి వెహికల్ ని డ్రైవ్ చేసి పర్ఫార్మెన్స్ ఎలాగుందో ఒకసారి చెక్ చేద్దాం. వెహికల్ కోసం చూస్తున్నారు కదా, వెహికల్ చాలా స్మూత్ గా స్టార్ట్ అయింది. వెహికల్ బీటింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి అయితే మనం వెళ్ళి చూద్దాం.
వెహికల్ అయితే పర్ఫార్మెన్స్ పరంగా నాకు ఎక్కడ బాగాలేదు అనిపించలేదు, అంతా కూడా బాగే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇనీషియల్ పికప్ చూడండి, చాలా అంటే చాలా బాగా అందుకుంటుంది. ఇక్కడైతే నేను చాలా ఫాస్ట్గా అయితే యాక్సలరేషన్ ఇచ్చాను, ఎంత ఫాస్ట్గా అందుకుంటుందని చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా ఫాస్ట్గా కూడా వెహికల్ అయితే అందుకుంటుంది. దీంట్లో మ్యాక్సిమం పవర్ వచ్చేసరికి 8.15 PS నుండి 6500 RPM. దీనివల్ల నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది యాక్సలరేషన్ పరంగా కూడా. మనకి వెహికల్ డిస్క్ కూడా బ్రేకింగ్ కూడా చాలా బాగుంది. వెహికల్ పరంగా చూస్తున్నా నాకైతే చాలా బాగా అనిపించాయి అన్నీ కూడా.
కాకపోతే కొద్దిగా ఏంటంటే మనకి ఇది సర్వీస్ ఒక్కటే కొద్దిగా మనకి బాగోదు, కానీ మిగతాదన్ని పరంగా కూడా బాగుండదు. ఇక్కడ ఫ్యూయల్ కెపాసిటీ కూడా 5.1 లీటర్ ఫ్యూయల్ కెపాసిటీ కూడా దీంట్లో అవైలబుల్లో ఉంది. యాక్సిలరేషన్ పరంగా కూడా 0 to 80 16.72 సెకండ్స్లోనే వెహికల్ అయితే అందుకుంటుంది. బ్రేకింగ్ కూడా బాగుంది. 60 to 0 just 19 సెకండ్స్లోనే వెహికల్ అయితే ఆగుతుంది. అదే 80 to 0 అయితే 34 సెకండ్స్లో వెహికల్ అయితే ఆగుతుంది. నేను టాప్ స్పీడ్ వచ్చేసరికి 95 వరకు రీచ్ అయింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా అనిపించింది. ఫ్యామిలీతో అయితే చాలా బాగా అనిపిస్తుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా 163 mm వల్ల ఎక్కడ కూడా ఏ స్పీడ్ బ్రేకర్ కూడా తగలలేదు. మనకి అండర్ సీట్ స్టోరేజ్ కూడా 33 లీటర్స్ అయితే అండర్ సీట్ స్టోరేజ్ కూడా ఉంది. అన్నీ బాగా అనిపించింది. డ్రైవింగ్లో కూడా కంఫర్ట్గా అనిపించింది డ్రైవింగ్ అయితే. నీకు ఎక్కడ చూసినా కూడా యాక్సిలరేషన్ పరంగా, బ్రేకింగ్ పరంగా అన్నీ నాకు బాగా అనిపించాయి. ఈవెన్ మనం లెగ్ స్పేస్ దగ్గర కూడా నేను కంఫర్టబుల్గా కూర్చున్నాను. నా వెనకాల ఒక కుర్రోడు కూడా పర్ఫెక్ట్గా కూర్చున్నాడు. అయినా ఇంకొక ప్లేస్ ఉంది, ఇంకొక పర్సన్ కూడా ఈజీగా కూర్చోవచ్చు, అంత స్పేస్ అయితే ఉంది. ఒక్క సర్వీస్ ఒక్కటే కొద్దిగా బ్యాడ్ అనిపిస్తుంది, కానీ మిగతాదంతా టీవీఎస్లో చాలా బాగా అనిపి ఉంటాయి. ఇదైతే నా ఎక్స్పీరియన్స్ మాత్రమే. మీలో ఎవరైనా ఈ వెహికల్ తీసుకొని ఉంటే మీ అనుభవాలు అన్నీ కామెంట్స్ చేయండి, మనం కూడా తెలుసుకుందాం.
వెహికల్ అయితే మనకి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ మీరు ఇంకోటి గుర్తించుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఇంజిన్ ఇది ఆన్ చేసేటప్పుడు కూడా మీరు ఎప్పుడైనా ఎక్సలేటర్ మాత్రం ఇవ్వకండి, జస్ట్ సెల్ఫ్ ఒకసారి మాత్రమే ట్రై చేయండి. మీరు ఒకవేళ ఎక్సలేటర్ ఇచ్చారనుకో వెహికల్ అయితే ఆన్ అవ్వదు. ఇది మాత్రం కన్ఫర్మ్ గా గుర్తించుకోండి. వెహికల్ లోని అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ కోసం కూడా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ గా ఈ వెహికల్ లోని అడ్వాంటేజెస్ కోసం మనం మాట్లాడితే ఈ వెహికల్ కాస్ట్ అయితే కూడా చాలా అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. మనకు 1 lakh లో దొరికేస్తుంది. ఇప్పుడైతే మనకు GST తగ్గడం వల్ల 1 lakh దగ్గరలోనే ఈ వెహికల్ అయితే దొరుకుతుంది. నెక్స్ట్ మనం దీంట్లోని సెకండ్ అడ్వాంటేజ్ వచ్చేసరికి మనకి ఇది ఫ్యామిలీ వెహికల్. ఫ్యామిలీతో పర్ఫెక్ట్ గా మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. మనం నెక్స్ట్ చూసుకుంటే దీంట్లోని boot space and next front నా అండర్ టై సపోర్ట్ కూడా చాలా బాగా, బూట్ స్పేస్ కూడా 33 లీటర్స్ బూట్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. దానివల్ల కూడా మనకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఏమైనా ఎక్కువ సామాన్లు కూడా మనం క్యారీ చేసుకోవడానికి బాగుంటది. నెక్స్ట్ సీట్ కంఫర్ట్ కూడా చాలా బాగా ఉంది. సీట్ అయితే చూస్తున్నారు కదా, చాలా కంఫర్ట్ గా ఉంది. ఫ్యామిలీ అయితే పర్ఫెక్ట్ గా వెళ్ళిపోవచ్చు. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఈ వెహికల్ అయితే ఉంది. వాళ్ళైతే వైజాగ్ నుండి అరకు చాలా సార్లు అయితే వెళ్ళిపోయారు ఈ వెహికల్ మీదే, TVS Jupiter మీదే. అంటే అంత కంఫర్ట్ గా వెళ్ళారని నేను చెప్తున్నాను దీని గురించి. నెక్స్ట్ వీటిలో కొన్ని డిస్కస్ చేయాల్సింది ఏంటంటే దీంట్లో స్పెసిఫికేషన్స్, నెక్స్ట్ ఫీచర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఫీచర్స్ వల్ల కూడా ఎక్కువ మంది అయితే ఈ వెహికల్ అయితే పర్చేస్ చేస్తున్నారు. ఈ స్టాండ్ తీస్తే ఒక సెన్సార్ ని కూడా ఇప్పుడైతే యాడ్ చేశారు. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఈ సౌండ్ అయితే మనకు క్లియర్ గా వస్తుంది. దీనివల్ల మనం చాలా వరకు యాక్సిడెంట్స్ అయితే మనం అవ్వకుండా చూసుకోవచ్చు. ఇవే కాకుండా డిస్ప్లే కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ డిస్ప్లే కూడా చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లో ఉండే ఫీచర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
నెక్స్ట్ దీంతో పాటు మనకి మనం లెగ అవసరం లేకుండా ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇక్కడే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఫ్రంట్ లో చూసుకున్నా కూడా మనకి ఛార్జింగ్ పోర్టల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ కూడా వీటిలో అడ్వాంటేజెస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఈ వెహికల్ లోని డిసడ్వాంటేజెస్ కోసం మనం మాట్లాడితే, మనం ఇక్కడైతే మనకి ఇక్కడ హుక్ ప్రొవైడ్ చేశారు, ఇక్కడ కూడా హుక్ అయితే ప్రొవైడ్ చేశారు మనం ఏమైనా క్యారీ చేయడానికి. ఇదైతే అంత మంచి బిల్డ్ క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేయలేదు. జస్ట్ తక్కువ వెయిట్లకే ఇది ఇరిగిపోతుందని ఎక్కువ మంది అయితే కంప్లైంట్ చేస్తున్నారు. ఇదైతే నాకు మేజర్ గా డిసడ్వాంటేజ్ కింద చెప్పొచ్చు. ఈ instrumentation cluster only top end model లో మాత్రమే అవైలబుల్ ఉంది, మిగతా మోడల్స్ అయితే లేదు. ఇదైతే ఒక డిసడ్వాంటేజ్ కిందే, ఎందుకంటే ఎక్కువ మంది చూసేది మాత్రం ఈ టాప్ ఎండ్ మోడల్ కోసమనే చూస్తారు. ఇన్స్ట్రుమెంటేషన్ క్లస్టర్ వల్ల ఎక్కువ మంది తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫీచర్స్ కూడా ఎక్కువ ఉంటాయనే తీసుకుంటారు. కానీ ఓన్లీ టాప్ ఎండ్ మోడల్లోనే ఉంటదంటే అదైతే ఒక డిసడ్వాంటేజ్ మనం కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ మనం డిజైన్ చూస్తే మనకి ఎగ్జాక్ట్ గా మనకి 125 cc Honda ఎలాగుంటుందో యాక్టివా సేమ్ అలాగే అనిపిస్తుంది. దానివల్ల కూడా ఎక్కువ మంది ఆ మోడల్ అది ఇది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. అదైతే సేమ్ డిజైన్ మనకైతే అనిపిస్తుంది. మనకి సర్వీస్ లో చూసుకుంటే సర్వీస్ అయితే చాలా వరస్ట్ గా ఉంటది. మన దగ్గర కన్నా సర్వీస్ సెంటర్ లోనే ఎక్కువ ఉంటదని చెప్పొచ్చు కొన్నిసార్లు అయితే. ఇదైతే ఈ మోడల్ కింద నేను చెప్పట్లేదు, గ్రీన్ ప్రీవియస్ మోడల్ కింద అయితే మా వాళ్ళ దగ్గర ఉండేది, వాళ్ళ దగ్గర అయితే ఇష్యూస్ అయితే ఉన్నాయి. మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ ప్రాబ్లమ్ అయితే రెక్టిఫై చేయట్లేదు, ప్రతిసారి అదే చేస్తున్నారు. మనం చెప్పిన దానికి మాత్రం ఆన్సర్ మాత్రం ఇవ్వరు. కాకపోతే అంతా అయిపోయిన తర్వాత కూడా ఫోన్ చేసి సార్ మీకు ఏమైనా వెహికల్ ఏమైనా ప్రాబ్లం ఉందా అని మాత్రం అడుగుతారు. అదంతా చేస్తారు కానీ సర్వీస్ మాత్రం అస్సలు పర్ఫెక్ట్ గా అయితే లేదు. మిగతావైతే బాగానే ఉన్నాయి అన్ని కూడా. ఫైనల్ గా దీని ప్రైస్ కోసం మనం డిస్కస్ చేస్తే 1,17,500 అయితే పడుతుంది. ఇది సెప్టెంబర్ 22 తర్వాత ప్రైస్ అయితే తగ్గిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్. నెక్స్ట్ మనం ఈ వెహికల్ లోని టాప్ స్పీడ్ కోసం డిస్కస్ చేస్తే 95 కిలోమీటర్స్ అయితే టాప్ స్పీడ్ వస్తుంది. ఇనిషియల్ పికప్ కూడా చాలా బాగుంది. ఇవే కాకుండా దీని fuel capacity 5.1 litre fuel capacity అయితే దీంట్లో ఇచ్చారు. ఇవే కాకుండా దీంట్లో స్పెసిఫికేషన్ పరంగా అన్ని కూడా నాకు బాగా అనిపించాయి. దీని మైలేజ్ వచ్చేసరికి 57.6 కిలోమీటర్స్ అంటే కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మనం ఓవరాల్ గా చూసుకున్నా 50 కిలోమీటర్స్ వస్తుందని ఆలోచించవచ్చు. ఈవెన్ హైవేస్ లో మనకి ఇంప్రూవ్మెంట్ అవ్వచ్చు. ఇవే కాకుండా దీంట్లో ఓవరాల్ గా కలర్స్ చూసుకుంటే 10 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్ బట్టి వేరియంట్ అయితే మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫైనల్ గా ఈ వెహికల్ తీసుకోవచ్చు అని అడిగితే నన్ను, నేనైతే తీసుకోమని చెప్తాను. వెహికల్ 2025 మోడల్లోని చాలా అంటే మార్పులు అయితే మార్చారు. కలర్స్ కూడా ఎక్కువగానే మార్చారని చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి దీంట్లో కంఫర్ట్ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్ వెహికల్ అని చెప్తాను. ఫ్యామిలీ పరంగా చూస్తుంటే లాంగ్ సీట్ ని అయితే ప్రొవైడ్ చేయడం వల్ల బ్యాక్ సైడ్ ఫ్యామిలీకి కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ రిస్ట్ కూడా బాగుంటది. దీని వల్ల కూడా ఈ వెహికల్ చాలా కంఫర్ట్ గా ఉంటది. మీరు లాంగ్ వెళ్ళినా కూడా ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటది. ఇదే కాకుండా మనం ఘాటీస్ కానీ ఏ ఎక్కాలన్నా కూడా వెహికల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. మీరైతే పర్ఫెక్ట్ గా ఈ వెహికల్ తీసుకోవచ్చు అని ఆలోచిస్తాను. అన్ని మేము కవర్ చేసామని అనుకుంటున్నాం. ఈ వీక్ అయితే రివ్యూ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీక్ ఏ వెహికల్ కావాలో కింద కామెంట్స్ లో చెప్తే ఆ వెహికల్ తీసుకుని రావడానికి ట్రై చేస్తాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లోని automobile న్యూస్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.